ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 119వ కీర్తన 137వ వచనం నుంచి 144వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 119 137వ వచనం నుంచి 144వ వచనం వరకు. ప్రపంచంలోని గ్రంథాలన్నిటిలోకి అత్యంత విలువైన సాటిలేని గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని అంశంగా తీసుకుని కీర్తనకారుడు ఈ కీర్తనను కొనసాగిస్తూ ఉన్నాడు. కీర్తనకారుని యొక్క వివేచన 137, 138 వచనాల్లో మనం చూస్తాం. దేవుని నీతి అనే సాధారణమైన అంశం మీద కీర్తనకారుడు ముందుకు వెళ్తా ఉన్నాడు. 137వ వచనాన్ని చదివితే, యెహోవా నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు. దేవుడు ఎప్పుడూ కూడా నీతిమంతుడే. తన గుణశీలములోను తన ఆజ్ఞలలోనూ ఆయన నీతిమంతుడు. జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠాల్లో ఇది మొదటిది. ఈ పాఠాన్ని చాలామంది నేర్చుకోరు. దేవుడు మనతో మాట్లాడి మనకు ఉపదేశిస్తే ఆయన ఉపదేశాలు సరి అయినవే. లోకంలో ఉన్న ఇతర బోధలన్నీ కూడా అబద్ధాలే. దానికి కొంత సమయం తీసుకున్నా చివరికి దేవుని వాక్యమే, ఉపదేశాలే సరి అయినవి అనేటువంటి రుజువు మనం గ్రహించవచ్చు. పాపం అనేది మానవ జాతిని తన గుప్పెట్లో పెట్టుకుని విజయం సాధిస్తూ ఉంది. మేధావులైన వారు సదస్సులు, సమావేశాలు పెట్టి ఏవేవో చెప్పొచ్చు. అయితే చివరకు దేవుడు చెప్పిందే నిజమవుతుంది. మనుషులు కోతుల నుండి వచ్చారని ఈ రోజుల్లో అంటున్నారు. దేవుడేమో తన పోలికలో తన స్వరూపంలో మనిషిని నిర్మించాడని బైబిల్ చెబుతా ఉంది. దేవుడు చెప్పిందే నిజం. దేవుడు మనతో మాట్లాడి పాపపు ఊరులలో చిక్కుకోకుండా మనల్ని ఆపుచేస్తాడు. ఈ రోజుల్లో చూడండి, అశ్లీలత, స్వలింగ సంపర్కం ఇలాంటి వాటిని సమాజం ఆమోదిస్తూ ఉంది. అటువంటి వాటిని దేవుడు ఎన్నడూ అంగీకరించడు. అటువంటి కార్యాలు చేసేవారు దేవుని ఉగ్రతకు గురవుతారు. సమాజం చెప్పేది అబద్ధం, దేవుడు చెప్పేదే నిజం. దేవుడు మనతో మాట్లాడి మనల్ని ప్రేరేపిస్తాడు. నశించిపోతున్న లోకాన్ని ఆత్మ యొక్క విలువను, కల్వరిలో తాను చేసిన త్యాగాన్ని, మరణించిన తర్వాత మనం చేరబోయే గమ్యాన్ని, దేవుని బిడ్డలుగా మన ఆధిక్యతలను, క్రీస్తుతో సమాన సహవారసత్వాన్ని, నిత్య నరకాన్ని, ఇవన్నీ చూపించి దేవుడు మనల్ని ప్రార్థన చేయమని ప్రేరేపిస్తాడు. జీవితంలో కానీ, లోకంలో కానీ, లోకంలో ఉన్నవి కానీ ఏవి కూడా వాటితో సాటిరావు. మన ఉన్నతమైన, అతి పరిశుద్ధమైన, అత్యానందకరమైన గమ్యము ఆయన పరిపూర్ణ చిత్తానికి విధేయత చూపించటంలోనే ఉంది. మన చిత్తము మనలను మురికి వాడలకు పంపించవచ్చు, లేకపోతే చట్టసభలకు మనల్ని పంపవచ్చు, మనలను ప్రసంగ వేదిక మీద నిలబెట్టవచ్చు, లేదా జైల్లో వాక్యం చెప్పమనవచ్చు. అయితే దేవుని చిత్తమే సరి అయినది. ఆయన చిత్తం ఎంతో గొప్పది. ఆయన పొరపాట్లు చేయడం అనేది అసాధ్యం. కీర్తనకారుని వివేచన అతనికి అదే బోధించింది. 138వ వచనాన్ని మనం చూస్తే, నీతిని బట్టి పూర్ణ విశ్వాస్యతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి అంటున్నాడు. దేవుడు త్రోవ తప్పించి తీసుకువెళ్ళడం అనేది అసాధ్యం. మనలను తప్పు చేయమని ఆయన ఎన్నడూ చెప్పడు. అమెరికాలోని చట్టసభల్లో రెండు వర్గాల వారు ఉంటారు. ఒక వర్గం వారు చట్టాలు చేస్తే మరొక వర్గం వారు వాటి మీదకు ఒత్తిడి తెచ్చి చట్టాలను తమకు అనుకూలంగా ఉండేలా చూసుకుంటారు. గర్భస్రావాలు చేయకూడదు అనే చట్టం చేద్దామంటే గర్భం అవసరం లేనప్పుడు గర్భస్రావం చేయించుకునే వెసులుబాటు ఉండాలంటారు. ఒక వర్గం వారు చెప్పింది మరొక వర్గం వారికి నచ్చదు. ఒకరు అవునంటే మరొకళ్ళు కాదంటారు. చివరకు ప్రజలకు ఉపయోగపడే ఏవి ఉండవు. మన చట్టసభలు కూడా అలాగే ఉంటున్నాయి. అయితే దేవుని ఆజ్ఞలు అలా ఉండవు. ఆయన ప్రజాభిప్రాయానికి తలొగ్గడు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఆయన భూమిని పరిపాలించడం లేదు. ఆయన శాసనాలకు ఎన్నికల అవసరం లేదు. ఆయన శాసనాలు నమ్మదగినవి, నీతి గలవి, అవి పవిత్రమైనవి, ఉన్నతమైనవి, పక్షపాతం లేనివి. ఆయన శాసనాల్లో ఆయన సామాజిక, నైతిక, రాజకీయ అంశాలను గూర్చి చెప్పాడు. స్త్రీ పురుషుల సంబంధాలను గూర్చి, పరిశుభ్రతను గూర్చి, దొంగతనాన్ని గూర్చి ఆయన కట్టడలను, నియమాలను విధించాడు. ఆహారాన్ని గూర్చి, వస్త్రధారణ గూర్చి, కుటుంబాన్ని గూర్చి, ఆర్థిక వ్యవహారాలను గూర్చి, యుద్ధాలను గూర్చి, సంక్షేమాన్ని గూర్చి వివరంగా చెప్పాడు.
యజమానికి బానిసలకు అన్వయించబడే కట్టడలను ఆయన ఏర్పరిచాడు. మోషే ఐగుప్తు నుండి 30 లక్షల మందిని విడిపించి నడిపించినప్పటికీ వారిలో అందరూ పుట్టుకతోనే హెబ్రీయులు కారు. వారు ఇతర జాతులకు చెందినవారైనప్పటికీ దేవుడు తన కృపతో వాళ్లను అంగీకరించాడు. ఐగుప్తు నుండి బయటకు వచ్చిన జనసమూహం అంతా హెబ్రీయులు, వారితో కలిసి వచ్చిన వారందరూ విడుదల పొందిన బానిసలే. వాళ్లకు ప్రభుత్వం లేదు, సామాజిక వ్యవస్థ లేదు. ఒక పద్ధతి ప్రకారం నియమ నిబంధనలు కలిగినటువంటి మతం వాళ్ళకు లేదు. అయితే 3 నెలల వ్యవధిలోనే అద్భుతమైన చట్టబద్ధమైన వ్యవస్థ వారికి దయచేయబడింది. అటువంటి రాజ్యాంగ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. మోషే ధర్మశాస్త్రము మనుషుల ఆలోచన ప్రకారం వ్రాయబడినది కాదు. మోషే దానిని ఫరో ఇంట్లో ఉన్నప్పుడు ఫరో ఆస్థానంలో నేర్చుకోలేదు. అది దేవుని చేత ఇవ్వబడింది. దైవ ప్రత్యక్షతను బట్టి వ్రాయబడి మానవజాతి అంతటికీ ఒక మాదిరికరమైన శాసనముగా రూపొందించబడింది. 139వ వచనాన్ని మనం చదివితే కీర్తనకారుని ఆసక్తి చూస్తున్నాం. నా విరోధులు నీ వాక్యమును మరిచిపోవుదురు, కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటున్నాడు. తన శత్రువులు దేవుని వాక్యాన్ని మరిచిపోయినా కీర్తనకారుడు దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆది కాండములో యోసేపు ప్రవర్తన అతని అన్యుల పాప జీవితం వలె కాకుండా అన్య దేశంలో ప్రకాశమానంగా వెలిగింది. అలాగే కీర్తనకారుడి భక్తి జీవితం కూడా అతని శత్రువుల ఎదుట వజ్రంలా ప్రకాశించింది. నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటున్నాడు. ఈ మాట చూడగానే మనకు యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞాపకానికి వస్తారు. ఆ దృశ్యం యెరూషలేము దేవాలయంలోనిది. మరి ముఖ్యంగా దేవాలయ ప్రాంగణంలో అన్యులకు ఉద్దేశించబడినటువంటి భాగం అది. దేవుణ్ణి అన్యజనులను కూడా అవమానపరుస్తూ అలక్ష్యం చేస్తున్నట్లుగా వ్యాపారస్తులు డబ్బు మార్పిడి చేసేవారు. దుకాణాలు అక్కడ తెరుచుకొని కూర్చున్నారు. తన సేవా ప్రారంభంలో పస్కా పండుగ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ పట్టణంలోనికి, దేవాలయంలోనికి వచ్చారు. అక్కడున్న పరిస్థితి ఒకసారి చూడగానే పరిశుద్ధమైన ఆయన ఆత్మలో అగ్ని రగులుకొని మండింది. ఆ స్థలాన్ని బజారుగా మార్చేశారు. దీని అంతటి వెనుక సద్దూకయ్యుల పాత్ర ఉండవచ్చు.
దేవాలయం మీద వాళ్ళకున్న ఆసక్తి అంతా వాళ్ళ వ్యాపార లాభాల కోసమే. యేసు ప్రభు పరిస్థితిని అంతా గమనించారు. వెంటనే త్రాళ్లతో కొరడాలు చేసి అందరిని బయటకు తోలివేశారు. ఆయన ఒక్కడు ఆ సమాజానికి, వారి పద్ధతులకు వ్యతిరేకంగా నిలబడ్డాడు. అందుకే యోహాను సువార్త 2:17 మనం చదువుతాం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని వ్రాయబడినట్లు శిష్యులు జ్ఞాపకం చేసుకున్నారు. ఈ వాక్యం కీర్తనలు 69:9 ఉంది. తన పరిచర్య చివరిలో కూడా మళ్ళీ యేసు ప్రభు అదే పని చేశారు. అయితే ఈసారి ఆయన దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేశారు. యెషయా గ్రంథం 56లో ఉన్న మాట, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసి, అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు అన్నారు. మార్కు సువార్త 11:17లో. మొదటిసారి ఆయన ఆసక్తి ఒక వ్యక్తి మారు మనసు పొందేలా చేసింది. రాత్రివేళ నికోదేము ఆయనతో మాట్లాడడానికి వచ్చాడు. రెండవసారి ఆయన ఆసక్తి శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద కుట్ర చేయడానికి, ఆయనను వదిలించుకోవడానికి ప్రయత్నాలు చేయడానికి దారితీసింది. ఈ కీర్తనకారుడు కూడా తన శత్రువుల కోసం ప్రార్థన చేసి వాళ్ళ మీద జాలి పడుతున్నప్పటికీ వాళ్ళు చేస్తున్న పనులను చూస్తుంటే అతని హృదయం బగ్గుమంటా ఉందట. వాళ్ళు తనకు చేస్తున్న కీడుని బట్టి బాధపడడం లేదు, కానీ వాళ్ళు దేవుని నిర్లక్ష్య పెట్టడం అతనికి కోపాన్ని తెప్పిస్తుంది. జనులు నీ ధర్మశాస్త్రాన్ని మర్చిపోయారు, వాళ్ళు దాన్ని అనుసరించడం లేదు అంటున్నాడు. అతని శత్రువులు ఒకప్పుడు దేవుని వాక్యాన్ని ఎరిగిన వారే, అందుకే వారు మరింత నేరస్తులవుతున్నారు. దేవుని వాక్యం తెలిసి కూడా దాన్ని ప్రక్కన పెట్టేసి లోకానుసారంగా జీవించడం అంటే వాక్యం లోకానుసారంగా జీవించడం కంటే వాక్యం వారికి తెలియకపోవడమే మంచిది. ఈ దినాల్లో కూడా అదే జరుగుతూ ఉంది. క్రైస్తవ కుటుంబంలో పుట్టి చిన్నతనం నుండి దేవుని వాక్యంతో పెంచబడిన వారు ఇప్పుడు దేవుని వాక్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. 140 వచనం మనం చదివితే కీర్తనకారుని యొక్క సంతోషాన్ని మనం చూస్తాం. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. దేవుని వాక్యం మిక్కిలి స్వచ్ఛమైనది, ఎందుకంటే దేవుడే దాని గ్రంథకర్త. ఏదైనా పుస్తకం ముద్రణకు వెళ్ళక ముందే దాని వ్రాత ప్రతిని నిశితంగా పరిశీలిస్తాం. ముందు మామూలుగా రాస్తారు, దానిని మళ్ళీ పరిశీలనాత్మకంగా చదువుతారు. పదాలు సరిగా సరిపోయావా లేదా, అవసరమైన చోట అక్కడ ఉండాల్సిన పదం ఉందా లేదా, వాక్య నిర్మాణం, వ్యాకరణం, వీటన్నిటిని చూస్తారు. కొన్నిసార్లు ఒక పేరా అంతా కొట్టివేయవలసి వస్తుంది, తిరిగి రాయవలసి వస్తుంది. దానిలో ఇవ్వబడిన వివరణలు, ఉదాహరణలు సరిగా ఉన్నాయో లేవో రచయిత మళ్ళీ చూస్తాడు. తప్పులన్నీ సరిచేసి మళ్ళీ దాన్ని టైపు చేయడానికి అనుమతిస్తాడు. రెండవసారి కూడా కొన్ని మార్పులు చేయవలసి వస్తుంది. ఇవన్నీ చేసిన తర్వాత చివరకు ముద్రణకు పంపిస్తారు. అప్పుడు అది సంపాదకుని చేతిలోకి వెళుతుంది. ఆయన మళ్ళీ దాన్ని చదివి మార్పులు చేర్పులు చేస్తాడు. ఎలాగైతే ముద్రణ పూర్తయి పుస్తకం చేతికి వచ్చింది, రచయిత దాన్ని చదువుతుంటే అయ్యో ఇదేంటి ఇక్కడ తప్పు పడింది, ఇలాగా ఎక్కడో ఒక చోట తప్పు కనిపిస్తూ ఉంది, ఎక్కడో కొంచెం మారిస్తే బాగుండును అనేటువంటి ఆలోచన మనకు వస్తూ ఉంది. అయితే దేవుని వాక్యం అలా కాదు. దేవుని వాక్యం మిక్కిలి స్వచ్ఛమైనది. కాబట్టి కీర్తనకారుడు దాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు దాన్ని ప్రేమిస్తున్నాడు. కల్మషం ఉందేమో అనే భయం లేకుండా దేవుని వాక్యాన్ని త్రాగుతున్నాడు. ప్రపంచంలో మతాలను గూర్చి మనం ఈ మాట చెప్పలేం, ఎందుకంటే అవి కలుషితమైనవి. కానీ దేవుని వాక్యం చదివి, దేవుని వాక్యం దానిని చదివే వారిని, చదువుతున్న వారిని పవిత్రులుగా చేస్తుంది. 141వ వచనం నుంచి 143వ వచనం వరకు కీర్తనకారుడు కష్టాలలో ఉన్నాడనే సత్యం మరలా మన ముందుకు వస్తుంది. అయినప్పటికీ దేవుని వాక్యాన్ని బట్టి అతనికి కొంత ఆశ కనబడతా ఉంది. 141వ వచనాన్ని చదువుదాం. అతడు తన వైపు తాను చూసుకుంటున్నాడు. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను, అయినను నీ ఉపదేశములను నేను మరువను అంటున్నాడు. ఈ చిన్న వాక్యంలో కీర్తనకారుడు మూడు విషయాలు గమనిస్తున్నాడు. మొదటిగా నేను అల్పుడను అంటున్నాడు. అల్పుడను అంటున్నాడు. అల్పులను మనం లెక్క చేయం. మన సమాజం అల్పులను లెక్క చేయదు, గొప్పవారిని మాత్రమే పట్టించుకుంటుంది. రాజైన సౌలు శారీరకంగా పొడవైనవాడు, భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తైనవాడు. ఆ పొడవే ప్రజలను ఆకర్షించింది. తాను వీరుడని అందరూ భావించేవారు. సౌలు వీరత్వం గొల్యాతు ముందు బయటపడింది.
అక్కడ అతని పొడవు, అతని శూరత్వం ఇవేవి పనికిరాలేదు. కీర్తనకారుడు అల్పుడు గనక గొప్పవాడైన దేవుని మీద ఆధారపడ్డాడు. రెండవదిగా, నేను నిరాకరింపబడిన వాడను అంటాడు. దావీదు కూడా అల్పుడు, చిన్నవాడే. తాను ఫిలిష్తీయుడైన గొల్యాతుతో పోరాడతాను అనగానే మొదట అతని అన్నలు నిరాకరించారు. రెండు, రాజు అంటాడు నీవు బాలుడు అని చెప్పి నిరాకరించాడు. చివరిగా గొల్యాతు హేళన చేశాడు. అయినప్పటికీ దావీదు విజయాన్ని సాధించాడు. అయినా సరే నేను నీ ఉపదేశములను మరువలేను అంటున్నాడు. మనుష్యులు మనిషి హోదాను, విద్యను, ఆస్తిని, పలుకుబడిని చూసి అంచనా వేసుకుంటారు. దేవుడు మాత్రం తన వాక్యాన్ని బట్టి మనిషి యొక్క కొలత కొలుస్తాడు. దేవుని కలిగినటువంటి వ్యక్తి తన శత్రువులందరికంటే గొప్పవాడవుతాడు. 142వ వచనాన్ని చదివితే అతడు వాక్యాన్ని సరైన దృక్పథంతో చూస్తున్నాడు. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. నీతి అనేది దేవుని యొక్క గుణలక్షణం. అందుకే ఆయన చెప్పేది, చేసేది అన్నీ సరి అయినవే, అన్నీ సరి అయినవి. కాబట్టి ఆయన చేస్తాడు. ఆయన ఎలా, ఎందుకు చేస్తాడో మనకు అర్థం కాదు. ఆయన ఏది చేసినా ఎప్పుడు కూడా సరి అయిన దాన్నే చేస్తాడు. దేవుడు దేవదూతలను, ప్రధానులను, కెరూబులను, సెరాపులను ఎందుకు సృష్టించాడో అని మనం అనుకుంటాం. అది సరి అయినదే అని ఆయనకు తెలుసు. లూసిఫర్ పడిపోతూ తనతో పాటు మూడో వంతు దూతలను తీసుకెళ్తా ఉంటే దేవుడు ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? అప్పుడే అతను శిక్షించవచ్చు కదా. మానవ జాతిని అంతటిని పాపపు రొంపులోనికి లాగి ప్రపంచమంతటా పాపం మహమ్మారిలాగా వ్యాపిస్తూ ఉంటే దేవుడెందుకు మౌనంగా ఉన్నాడు అని చాలామంది ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఏది సరైన దానికి తెలుసు, ఏది సరైన దానికి తెలుసు కనుక అది మన దృష్టికి చెడ్డగా అనిపించవచ్చు. అయితే ఏది చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో దేవునికి తెలుసు. దేవుని యొక్క నిత్యమైన నీతి బైబిల్లో అంతర్లీనంగా ఉంది. దేనిని గూర్చైనా సరే అది సరిగ్గానే ఉంది.
అలా మనం చెప్పాలంటే ముందు మనం బైబిల్ని చూడాలి. బైబిల్ ఏది చెప్పినా, ఏ విషయాన్ని గురించి చెప్పినా అదే నిజం. ఈ విషయంలో కీర్తనకారుని ఉద్దేశ్యం సరిగానే ఉంది. ఇంకా 143వ వచనాన్ని మనం చూస్తే శ్రమలను గూర్చి అతని ఉద్దేశం, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. శ్రమ, వేదన ఈ రెండు సాతాను యొక్క చెరసాల అధికారులు. మన ఆత్మలను బంధించి ఉంచడానికి వాడు వాటిని ఉపయోగిస్తాడు. వాటి చెర నుండి తప్పించుకోవాలంటే, వాటి చెర నుంచి మనం తప్పించుకోవాలంటే నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి అనే బంగారు తాళం చెవితో మనం తాళం తీయాలి. మరణం ఎదురుగా ఉన్నప్పుడు హతసాక్షులు విజయానికి కారణం ఈ తాళపు చెవే. అందుకే హతసాక్షులు చనిపోయే ముందు కూడా ధైర్యంగా ఉన్నారు, వాళ్ళు విజయాన్ని సాధించారు. కొంతమంది నేరస్తులు మరణశిక్షను అమలు చేస్తున్నప్పుడు చాలా ధైర్యంగా కనపడతారు. అయితే అది పైకి కనిపించే ధైర్యం మాత్రమే. అయితే క్రైస్తవ హతసాక్షులు మరణాన్ని సంతోషంగా ఎదుర్కొన్నారు. అడవి మృగాల పంజాలను స్తుతిపాటలతో భరించారు. సజీవ దహనం చేస్తున్నప్పుడు వారి శత్రువుల కోసం చివరి వరకు ప్రార్థన చేశారు. ఇంకా మనం చూస్తే ఆఖరిగా 144వ వచనాన్ని చూస్తే కీర్తనకారుని యొక్క కోరిక మనకు కనబడుతుంది. నీ శాసనములు శాశ్వతమైనవి, నీతిగలవి, నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయము అంటున్నాడు. బైబిల్ గ్రంథం నిత్యత్వము అనే పదార్థం నుండి తయారు చేయబడింది. ఆకాశము భూమి గతించిపోయినా దేవుని మాటలు గతించవు అని యేసు ప్రభు అన్నారు. దేవా, నిత్యము నీ వాక్యం ఆకాశమందు స్థిరపరచబడినది అని పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిస్తున్నాడు. కొన్ని చరిత్ర ప్రసిద్ధిగాంచిన గ్రంథాల రచయిత మరణించిన తర్వాత కూడా నిలిచి ఉంటాయి. కొన్ని చరిత్ర గ్రంథాలు, ప్రసిద్ధిగాంచిన గ్రంథాలు రచయిత మరణించిన తర్వాత కూడా నిలిచి ఉంటాయి. వాటిని జాతికి ఆస్తిగా భావించి భద్రపరిచి ఒక తరం నుండి మరొక తరానికి అందిస్తారు. కొంతకాలం తర్వాత అవి మరలా కనబడవు. అయితే బైబిల్ చరిత్ర ప్రసిద్ధిగాంచిన గ్రంథం కాదు. అది మనుషుల ప్రాచుర్యం మీద ఆధారపడి లేదు. ఈ విశ్వం గతించిపోయినా సరే బైబిల్ మాత్రం నిలిచే ఉంటుంది. ఎందుకంటే అది దేవుని ఊపిరి. ఇక్కడ భక్తుడు అంటాడు, నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయము అంటున్నాడు. దేవుని వాక్యంలో స్వతహాగా ఉన్న నిత్య జీవము మానవుని ఆత్మలోకి పంపబడుతుంది.
అందుకే పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనంలో మనం చదువుతాం, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు అని పేతురు అంటున్నాడు. మట్టి అయిన ఆదాములో నుండి తన ఊపిరి ఊపిది, ఆదాములోకి తన ఊపిరి ఊపిది జీవింపచేసిన వాడు ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యమును మనుషుల హృదయాల్లోకి ఊది వారిని జీవింపచేస్తున్నాడు. కాబట్టి కీర్తనకారుడు కోరిక ఏంటంటే, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయుము అంటున్నాడు. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.